హలో అండి, welcome to mee Telugu Ammai. చాలా రోజులు అయిపోయింది, ఎలా ఉన్నారంతా? నాకు డెలివరీ అయిందండి, ట్విన్స్ పుట్టారు, పాప బాబు. సో కొంచెం బిజీగా ఉన్నాను, అస్సలు వీడియోస్ చేయడం అవ్వలేదు. సో ఈరోజు వీడియో వచ్చేసి రీసెంట్గా మా పాప బాబుకి ఫోర్త్ మంత్ ఫోటోషూట్స్ చేశాను. ఈరోజు అయితే పాపకి చేసిన ఫోటోషూట్ ఈ వీడియోలో చూపిస్తాను. ఫొటోస్ మాత్రం చాలా బాగా వచ్చాయి. అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే సింపుల్గా చేసేసా అండి. ఈ ఫోటోషూట్కి నేను యూస్ చేసిన ఐటమ్స్ వచ్చి ఒక క్లాత్. నేను ఇక్కడ వైట్ కలర్ ఫర్ షీట్ తీసుకున్నానండి. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. మీరు వేరే ఏదైనా ప్లెయిన్ వైట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేదా ఏదైనా బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఒక సిక్స్ బ్లౌజ్ పీసెస్ తీసుకున్నానండి. One two three four five six. తర్వాత ఒక కప్ బాదం పప్పు, ఒక కప్ శనగపప్పు, ఒక కప్ బియ్యం తీసుకున్నాను. మొత్తం ఓవరాల్గా ఫోటోషూట్కి ఈ ఫైవ్ ఐటమ్స్ యూస్ చేశానండి. ముందు వైట్ కలర్ ఫర్ షీట్ తీసుకుని దాని మీద ఫోర్ బ్లౌజ్ పీసెస్ ఒక లైన్లో అరేంజ్ చేసుకున్నాను. మా పాపకి ఫోర్త్ మంత్ అండి, సో ఫోర్ తీసుకున్నాను. ఒక బ్లౌజ్ పీస్ మాత్రం ట్రయాంగిల్ షేప్లో పెట్టుకుని ఫ్రంట్ అరేంజ్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ పీసెస్ని ట్రైన్లా కనెక్ట్ చేయడానికి టైర్స్కి శనగపప్పుని యూస్ చేశాను. తర్వాత ఇంకో ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ ఉంది కదా, దాన్ని సన్నగా మడతపెట్టి ట్రయాంగిల్ బ్లౌజ్ పీస్ పైన పెట్టి పొగ ఎపీరియన్స్ కోసం శనగపప్పుతో ఇలా రివర్స్ ఎల్ షేప్లో డ్రా చేసుకోవాలి. తర్వాత బియ్యం యూస్ చేసి ఫోర్ బ్లౌజ్ పీసెస్ మీద ఎన్ని మంత్స్ అయితే అన్ని నెంబర్స్ రాసుకోవాలి. మా పాపకి ఫోర్త్ మంత్ కాబట్టి one two three four four రాసుకున్నాను. ఇలా అన్నీ నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత బాదం పప్పు యూస్ చేసి పైన శ్రేష్ఠ ఎక్స్ప్రెస్ అని రాశాను. మా పాప పేరు శ్రీ వేదాంశి శ్రేష్ఠారెడ్డి అండి, సో శ్రేష్ఠ ఎక్స్ప్రెస్ అని రాశాను. ఇలా అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో ఫోటోషూట్ చేసుకోవచ్చు. ఎవరి హెల్ప్ అవసరం లేకుండా మనమే మన పిల్లలకి ఫోటోషూట్ చేసుకోవచ్చు. మీలో ఎవరైనా మీ పాపకి లేదా బాబుకి ఫోటోషూట్ చేస్తున్నారా? ఆల్రెడీ ఈ ట్రైన్ థీమ్ ట్రై చేశారా? నాకు కమెంట్ చేయండి.
Thank you so much for watching the video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.